శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘ శుక్రవారం చాలా మంచి రోజు. లక్ష్మీదేవి ధనవర్షాన్ని కురిపించే రోజు. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే రోజు. చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. అయితే ఈరోజు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే పోపుల డబ్బాలో ఇది వేస్తే చాలు, మీకు వద్దన్నా కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎవరైతే అప్పులు పెరిగాయని బాధపడుతూ ఉంటారో, ఎక్కువగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారో, ఎంత కష్టపడినా సరే తగిన ఫలితాలు రాక బాధపడుతుంటారో అలాంటి వారు ఈరోజు అంటే శుక్రవారం నాడు పోపుల డబ్బాలో దీనిని పెట్టి చూడండి. ఎలాంటి అప్పుల బాధలైనా సరే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. మరైతే ఈ శుక్రవారం రోజున పోపుల డబ్బాలో దేనిని పెడితే ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఈ వీడియోకి ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్న వారు, అప్పుల బాధలు తీరటం లేదు అని బాధపడుతున్నవారు మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలను చేసి ఉంటారు. అయితే ఎన్ని పరిహారాలను చేసినా కూడా మాకు సరైన రిజల్ట్ అనేది రావటం లేదు అని, మా జీవితాల్లో ఎటువంటి ఎదుగుదలని చూడటం లేదు అని అంటే దానికి గల కారణం ఏమిటంటే పరిహారాలని చేసినప్పుడు సరిగ్గా చేయకపోవడం కావచ్చు అంటున్నారు పెద్దలు. లేదంటే పరిహారాన్ని చేసేటప్పుడు దానిపై పూర్తి విశ్వాసంతో నమ్మకంతో చేయాలి. అప్పుడే ఖచ్చితంగా సరైన ఫలితం వస్తుంది. మన ఇంటిపైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలంటే మనం కొన్ని పనులను చేస్తే లక్ష్మీదేవిని ప్రసన్నురాలిని చేసుకోవడానికి ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవారు తమ వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అంత ప్రసన్నురాలవుతుంది. ఇంట్లో ఆడవారు తమరు తాము శుభ్రంగా ఉంచుకొని ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి.
ఆడవారి తమ జీవితాన్ని ఎక్కువగా వంటగదికే అంకితం చేస్తారు. వారి జీవితం మొత్తం వంటగదిలో సాగుతుంది. ఉదయం నుంచి రాత్రి నిద్రించే వరకు కూడా ఆడవారు వంటగదిని శుభ్రపరిచే ప్రక్రియలో ఉంటారు. వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఇంట్లో ఉండే వారి యొక్క ఆరోగ్యము అంత బాగుంటుంది. లేదంటే దారిద్ర్య దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనం లక్ష్మీదేవిని ప్రసన్నురాలిని చేసుకోవడానికి, మన వంట చేసుకోవడానికి మన వంటగదిలో ఉండే సామాన్లను వాడుతాము. ఇప్పుడు మనం చేసుకోబోయే పనులకు కూడా, అంటే మనం చేసుకోబోయే ఈ పరిహారానికి కూడా వంటగదిలో ఉండే వాటినే వాడుతాము. మనం వంటగదిలో ఏ వస్తువునైనా సరే శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే పోపుల డబ్బాలు కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. కొంతమంది పోపుల డబ్బాలో పెట్టకూడని వస్తువులను పెట్టి సమస్యలని కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే పోపుల డబ్బాలు శుభ్రంగా ఉంచుకోకపోయినా కూడా సమస్యలు వస్తాయి. అయితే అసలు పోపుల డబ్బాలో ఏ వస్తువులని పెట్టాలో, ఏ ఏ వస్తువులని పెట్టకూడదో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇంట్లో తాలింపులు వేసుకునే పోపుల డబ్బాను ఎప్పుడూ కూడా స్టీలుది మాత్రమే వాడాలి. అంటే స్టీల్ పోపుల డబ్బాని మాత్రమే వాడాలి. పోపుల డబ్బా అనేది స్టీలుది ఉండటం వలన దానిలో వేసిన పదార్థాలు తొందరగా పాడవవు. అలాగే ఆ పోపుల డబ్బాలో లక్ష్మీదేవికి ఇష్టమైనవి పెట్టడం వలన లక్ష్మీదేవి యొక్క లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంటే యాలకులు, పసుపు, లవంగాలు, ఆవాలు, ఉప్పు, సుగంధ ద్రవ్యాలన్నీ కూడా పెట్టుకోవచ్చు. పోపుల డబ్బాలో ఎప్పుడూ కూడా సుగంధ ద్రవ్యాలను మాత్రమే ఉంచుకోవాలి. పోపుల డబ్బాని ఎంతో పవిత్రంగా భావిస్తూ వస్తున్నారు. మనం పోపుల డబ్బాలో ఎప్పుడూ కూడా ఓపెన్ చేస్తే దానిలో నుండి మంచి సువాసన వచ్చేలాగా చూసుకోవాలి. డబ్బా నుంచి ఎప్పుడైతే సుగంధ ద్రవ్యాల వాసన వస్తుందో అప్పుడు లక్ష్మీదేవి మీపై మరియు మీ ఇంటిపైన అనుగ్రహాన్ని కలుగజేస్తుంది. అలాగే ఈ పోపుల డబ్బాలో అల్లము, వెల్లుల్లి లాంటివి అస్సలు పెట్టకూడదు. అలాగే చాలామంది తెలియకుండా అల్లం వెల్లుల్లి పేస్టుని పెడతారు. ఈ పేస్టుని పెట్టుకోవడం వలన పోపుల డబ్బాలో అంత మంచి వాసన రాదు.
పోపుల డబ్బాలో పొడులని పెట్టుకోవచ్చు. అంటే పోపుల డబ్బాలో ఉపయోగించే స్పూన్ని ఒక దాంట్లో పెట్టి ఇంకో దాంట్లో పెట్టకూడదు. దేని స్పూన్ని దానికే ఉపయోగించడం చాలా మంచిది. అప్పుడు ఆ పొడులు కానీ అందులో ఉన్న వస్తువులు కానీ తొందరగా పాడవకుండా ఉంటాయి. కాబట్టి ఒకదానికి ఉపయోగించినటువంటి స్పూన్ని ఇంకో దాంట్లో పెట్టకూడదు. పోపుల డబ్బాలో చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దేనిని దానికే విడివిడిగా ఉంచుకోవాలి. ఆ వస్తువులని తడి లేకుండా వాడుకోవాలి. పోపుల డబ్బాలో దేనిని పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సినవి పదకొండు లేదంటే ఇరవై ఒక్క చిల్లర నాణాలు, మూడు పెద్ద యాలకులు, రెండు పసుపు కొమ్ములు లేదా పసుపు పొడి. ఈ పరిహారానికి మనం ఉపయోగించే ఈ మూడు వస్తువులు కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. కాబట్టి వీటిని పోపుల డబ్బాలో పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు ముందుగా పోపుల డబ్బాను తీసుకొని దాని మధ్యలో ఒక చిన్న కప్పులో ముందుగా పదకొండు కానీ లేదంటే ఇరవై ఒక్క చిల్లర కాయిన్స్ వేయండి. తర్వాత చిల్లరపై రెండు పసుపు కొమ్ములను కానీ పసుపుని కానీ వేయండి. పసుపు కొమ్ములు లేకపోతే పసుపు వేయండి. ఈ పరిహారానికి పసుపు కొమ్ములను వాడితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని చూస్తామని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు పసుపు కొమ్ములని మాత్రమే వాడండి. మీకు దొరక్కపోతే చిటికెడు పసుపుని వాడండి. ఆ తర్వాత వాటిపైన మూడు యాలకులని వేయండి. ఈ విధంగా శుక్రవారం నాడు పోపుల డబ్బా మధ్య భాగంలో ఉన్న కప్పులో ఈ మూడింటిని ఉంచడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వీటిని మళ్ళీ ప్రతి నెల మార్చుకోవచ్చు. అయితే ఈ పరిహారంలో ఉపయోగించినటువంటి వాటిని గుడి దగ్గర ఉండే బిచ్చగాళ్ళకి మాత్రమే ఇవ్వవచ్చు. ఇంకా వేరే ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. అలాగే ఇంట్లో కూడా వాడుకోకూడదు. మీరు ప్రతిసారి చేసుకునేటప్పుడు వేరే పదకొండు రూపాయలు తీసుకోవాలి. అలాగే పసుపు కొమ్ములని, యాలకులని మొక్కల మొదట్లో వేయాలి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి నెల ఈ పరిహారం చేసినప్పుడు ఈ వస్తువులను వేరేవిగా తెచ్చుకొని పెట్టుకోవాలి. చేసిన వస్తువులతోనే పరిహారాన్ని చేయకూడదు. ఒక నెలలో చేసినటువంటి వస్తువులతో వచ్చే నెలలో మళ్ళీ పరిహారం చేయకూడదు.
ఇలా చేస్తే ఎటువంటి ఫలితం అనేది రాదు. అలాగే ఈ పరిహారం శుక్రవారం నాడు చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలని చూస్తారు. కాబట్టి మర్చిపోకుండా ఈ శుక్రవారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. ప్రతి ఒక్కరూ శుక్రవారం రోజున పోపుల డబ్బాలో ఈ మూడు వస్తువులను పెట్టడం వల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీ కష్టాలన్నింటినీ పోగొడుతుంది, మీ అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. వచ్చినటువంటి డబ్బు అనేది అంతా కూడా నిలకడగా ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ పరిహారం చేసి మీ ఆర్థిక స్థాయిని అభివృద్ధి పరుచుకోండి. అప్పుల బాధల నుండి, డబ్బుల సమస్యల నుండి బయటపడండి. ఈ పరిహారాన్ని మీ డబ్బులు మీ వద్దకి రావటానికి కూడా చేసుకోవచ్చు. అంటే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే ఆ అప్పు అనేది తిరిగి రాకపోతే మీ అప్పు తిరిగి మీ వద్దకు రావడానికి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడాలన్నా సరే పరిహారం చేసుకోవచ్చు. తప్పకుండా మంచి ఫలితాలని చూస్తారు. అలాగే లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైనటువంటి ఈ వస్తువులను ఈ పరిహారంలో వాడటం వల్ల ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా మీ కుటుంబం పైన ఉంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.